ట్యాపింగ్ మంటలు, ఫోన్లపైన నిఘా వ్యవహారం మీద పోలింగ్పై నిఘా వ్యవహారం మీద తీవ్ర ఆగ్రహం. మా పార్టీ నాయకుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు, కేసీఆర్దే బాధ్యత. రాష్ట్ర బీజేపీ చీఫ్ కిషన్ రెడ్డి ధ్వజం. చూసిరా ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ విషయంలో రేవంత్ రెడ్డి బీజేపీ అంత ఒకటే చూసిరా? మొదటి నుంచి మేము చెప్తలేం, రెండు ఒకటే నాయన. బీజేపీ కాంగ్రెస్ రాష్ట్రంలో రెండు ఒకటే. అంటే బీజేపీ అంటే రేవంత్ రెడ్డి, బీజేపీ రెండు ఒకటే. రేపటి నాడు ఏంటంటే ఈ రేవంత్ రెడ్డి బీజేపీలోకి వస్తాడు కాబట్టి రేవంత్ రెడ్డికి ఏ మాత్రము ఇబ్బంది కలగకుండా కేంద్ర నాయకత్వం, ఇటున్నటువంటి రాష్ట్ర నాయకత్వం మంచిగా వాళ్లకు ఏం చేస్తూ ఉంది, సహకరిస్తూ ఉంది అనమాట. ఇద్దరు ఒకటే అవుతారు చూడు చివరికి. రాష్ట్రంలో కాంగ్రెస్ బీజేపీ రెండు ఒకటే. దీనిపైన న్యాయ విచారణ జరిపించాల్సిన డిమాండ్. మొదటి ముద్దాయి కేసీఆర్ కేసును సిబిఐకి అప్పగించాలి. దుబ్బాక ఉప ఎన్నికల్లో నా ఫోన్లు విన్నారు. హరీష్ రావు, వెంకటరామరెడ్డిని ముద్దాయిలుగా చేర్చాలి. మునుగోడులో కోమటిరెడ్డి ఓటమికి ట్యాపింగే కారణము. దీన్ని హైకోర్టు దీన్ని సుమోటగా స్వీకరించి విచారించాలి. విమానంలో హరీష్ రేవంత్ చర్చలు. అబ్బో, అందుకే చర్యలపైన సర్కారు వెనకడుగు. రఘునందన్ నా ఫోన్లు ట్యాప్ చేశారు, కఠిన చర్యలు తీసుకోండి. డీజీపీకి Mahabubnagar M L A Yennam Srinivasa Reddy. Yennam Srinivasa Reddy, నీ అనుచరులు భూములు కబ్జా చేస్తున్నారని అక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు, దాని మీద ఫోకస్ చేయి. నువ్వు నా ఫోన్లు ట్యాప్ చేసి నువ్వు పెద్ద ఓ దిగిపడ్డటువంటి అది ఇక నీ ఫోన్లు ట్యాప్ చేసి అది చేస్తారు. ఏది పడితే అది మాట్లాడితే గిట్లనే ఉంటుంది కథ. ఫోన్ ట్యాపింగ్లో ఎమ్మెల్సీ ఇజ్రాయిల్ టూల్ కొనుగోలు నిధులు సమకూర్చింది ఆయనే. అప్పటి ప్రభుత్వ పెద్దల ఆదేశాలతోనే ఖర్చుకు వెనుకంజ వేయలే. నేడో రేపో ఆయనకు నోటీసులు. నిందితుల పైన ఏసీబీ ఫోకస్. అక్రమాస్తులు లెక్కదీసి లెక్కదీసే ఛాన్సు. కబ్బు కబ్జాలు తగాదాల పైన నజర్. హవాలా కోణం వెలుగు చూస్తే రంగంలోకి ఈడీ. అసలు ఈ వార్తలన్నీ వీళ్ళకి ఎట్లా వస్తున్నాయి అబ్బా, నాకు అర్థమైతలేదు. ఈ వార్తలన్నీ వీళ్ళకి ఎట్లా ఇస్తా ఉన్నారు? ఈ రెండు పేపర్లకు ఈ మూడు పేపర్లకే ఇస్తా ఉన్నారు ఈ వార్తలు. ఎట్లా ఇస్తున్నారు మరి? మాకు కూడా ఇస్తే మేము కూడా రాస్తాం కదా, అందులో అసలు కోణం ఏందో. ఈ లీకులు ఎట్లా వస్తున్నాయి, ఏడికెళ్ళి ఇస్తా ఉన్నారు, ఎవడిస్తా ఉన్నాడు? పోనీ ఈ ఆ విచారణ చేస్తున్నటువంటి వాళ్ళు ఏమన్నా నోటు రిలీజ్ చేస్తారు, ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తా ఉన్నారా? మరి వీళ్ళకే ఎట్లా వస్తున్నాయి వార్తలు? సేమ్ యాస్టిస్ట్ కంటెంట్. రెండు పత్రికలు, రెండు యాజమాన్యాలు వేరు, రెండు పత్రికలు వేరు, అలా రాసే రైటర్లు వేరు, దాన్ని చూసేటువంటి చీఫ్ ఎడిటర్లు వేరు, దాన్ని చూసేటువంటి సీఈఓలు వేరు. వేరుగా ఉన్నప్పుడు ఒకటే యాంగిల్లో ఒకటే స్టోరీని ఏ విధంగా అల్లుతారు? ఎందుకంటే ఇది రాసి పంపించేది సీఎంఓలో కూర్చున్నటువంటి ప్రభుత్వ సొమ్ము తీసుకుంటున్నటువంటి అయోధ్యారెడ్డి అండ్ కో కాబట్టి ఈ విధంగా నడుస్తూ ఉంది వ్యవహారం. కాబట్టి ఎంత దొంగలు తయారయ్యారు ఎవరైనా ఆయన మొత్తం సేమ్ అనమాట. మీడియా మేనేజ్మెంట్ అంటే గిది. వెంట్రుక కూడా వీకలేదు, నిజంగా కూడా ఇలా వెంట్రుక వీకేది ఏం ఉండదు, అంతా ఈ ఎన్నికల హడావుడి అనమాట ఇదంతా.